హలో అండి, ఇవాళ అయితే నేను మీకు ఒక స్పెషల్ డ్రింక్ని అయితే చూపించాలనుకుంటున్నాను. అందుకోసం అయితే వేడి నీళ్ళనైతే పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇవైతే కొంచెం వేడైన తర్వాత ఆ డ్రింక్ ఏంటనేది చూద్దాము. ఇప్పుడైతే నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయితే చాలండి, మరీ వేడిగా లేకుండా కొద్దిగా గోరువెచ్చగా అయితే సరిపోతుంది ఈ వాటరు. ఈ వాటర్ని అయితే నేను గ్లాస్లోకి తీసుకుంటున్నాను. చూడండి, వేడిగా ఉన్నాయి. ఇంత ఉంటే చాలు, ఎక్కువ వేడి లేకుండా. ఇవి వేడి నీళ్ళు, హాట్ వాటర్. ఇందులోకైతే నేను ఒక పౌడర్ని అయితే మిక్స్ చేయబోతున్నాను. ఇదేనండి ఆ పౌడరు. ఈ పౌడర్ ఏంటనేది, ఎలా తయారు చేసుకోవాలనేది అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ కాలంలో ఎలా ఉంది అంటే ఫుడ్ అంతా మందులతోనే పండిస్తున్నారు. దీనికైతే ఒక స్పూన్ చాలు. ఫుడ్ అంతా అయితే మందులతోనే పండిస్తున్నారు. వాటి వల్ల మనకి గ్యాస్ట్రిక్ సమస్యలు అవన్నీ వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా మనం టయానికి ఫుడ్ తీసుకోము. పనుల వల్ల కానీ, బయట పనులు చేసే వాళ్ళు కానీ, ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా సరే టయానికైతే ఫుడ్ తీసుకోరు. ఇందులోకైతే ఇదిగోండి హాఫ్ బద్ద లెమన్ అయితే పిండుతున్నాను. టయానికి తీసుకోకుండా ఉండడం వల్ల మనకైతే గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఈ డ్రింక్ తాగడం వల్ల ఆ సమస్యలను అయితే మనము నివారించవచ్చు. ఇది ఏం లేదండి, మన ఇంట్లో మన కిచెన్లో దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ డ్రింక్ తయారు చేసుకోవచ్చు. ఎవ్రీ డే మార్నింగ్ దీన్ని తాగడం వల్ల అయితే గ్యాస్ట్రిక్ సమస్యలు అనేటివి చాలా వరకు తగ్గుతాయి. ఇదైతే ఇప్పుడు తాగుతున్నాను. సూపర్ ఉందండి. మన నిమ్మకాయ రసం అమ్ముతారు కదా కూల్ డ్రింక్ షాప్లలో, సేమ్ అదే ఫ్లేవర్ అలాగే ఉంది. మీరు కూడా ఈ పౌడర్ని అయితే ట్రై చేసి ఇంట్లో అయితే స్టోర్ చేసుకోండి. చిన్నపిల్లలకు కానీ స్టమక్ పెయిన్, కడుపు నొప్పి అంటుంటారు. ప్యాకెట్ ఫుడ్ అవి తినడం వల్ల వాళ్ళకి కడుపు నొప్పి అనేది అయితే వస్తుంటుంది. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మనకైనా ఈ పౌడర్ ఎవ్రీడే మార్నింగ్ తాగడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు అనేటివి అయితే చాలా వరకు తగ్గుతాయి. కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. ఈ పౌడర్ని అయితే ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాము. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, హెల్దీ డ్రింక్కు కావాల్సిన